వాగార్థవివ సంపృక్తౌ వాగార్థయేన ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. హలుమతానికి సృష్టికర్తలైనటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క పాదపద్మములకి నమస్కరిస్తూ ఈరోజు మనం హాలుమత పురాణ దర్శనం గురించి తెలుసుకుందాం. గతంలో కొన్ని వీడియోల్లో మనం తెలుసుకున్నట్టుగా హాలుమతం అనేది భారతదేశంలో మూల నివాసుల యొక్క సంస్కృతి, మతం అని కూడా చెప్పవచ్చు. మూల నివాసులు భారతదేశంలో మనమే హాలుమతస్తులు. ఈ దేశంలో మొట్టమొదట కల్చర్ ఏదైతే సంస్కృతి అనేది ఏదైతే ఉందో ఆ కల్చర్ అనేది మనమే తీసుకొచ్చాము, హాలుమతం వాళ్ళే. ఎందుకంటే మనం చాలామంది ఏమనుకుంటామంటే మొట్టమొదట ఉండేది ఆ ఋగ్వేదము, యజుర్వేదం, వేదాలు అనుకుంటాం. అంటే వేదాలు, ఆర్యులు, ఆర్య బ్రాహ్మణులు కల్చర్ని ఇక్కడొచ్చి ఈ సంస్కృతిని నిర్మించారు అని చాలా గ్రంథాల్లో చెప్తారు, కానీ వాస్తవం కాదు. ఈ దేశ మూల నివాసులు ఆర్యుల కంటే ముందు ఉన్నది ఇక్కడ అంటే ఎవరంటే హాలు మతస్థులే. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ద్రవిడియన్స్, ద్రావిడులు అంటాం. ఈ భారతదేశానికి ఆర్యులు రాకను ముందే ఇక్కడ ఒక మంచి నాగరికత ఉంది, అది సింధు నాగరికత. చాలామందికి తెలుసు. దాన్ని హరప్ప, మొహంజోదారో నాగరికత అని కూడా అంటాం. అక్కడ ఎవరిని పూజించారు? పశుపతిని పూజించారు. ఆ పశుపతి అంటే ఎవరు? శివుడే. అక్కడ శివుని లింగాకారంగా పూజించినట్లుగా కూడా చరిత్రలో ఆధారాలు ఉన్నాయి. కనుక భారతదేశంలో ఆర్యులు రాకను ముందు, వేదాలు రాకను ముందే ఈ దేశంలో మూల నివాసులైనటువంటి ద్రావిడులు. ద్రావిడులు ఎవరు అంటే దక్షిణ భారతదేశంలో ప్రస్తుతం ఉన్న మనమే ద్రావిడులము. కన్నడలు అంటే కన్నడ వాళ్ళు, కర్ణాటక వాళ్ళు, మలయాళీలు, తమిళ్, తుళు, ఈ భాషలు ఏదైతే ఉందో తెలుగు, ఇవన్నీ కలిపితేనే ద్రావిడ భాషలు అనమాట. మనకు సంస్కృతానికి సంబంధమే లేదు. ఆర్యులు తెచ్చినటువంటి సంస్కృత భాషకి మన ద్రావిడ భాషలకి సంబంధం లేదు. ఆర్యులు తర్వాత వచ్చారు ఈ దేశానికి. మన యొక్క ద్రావిడ కల్చర్ చాలా పాతది. ఈ సంస్కృతి మూల నివాసుల సంస్కృతి మనది. తర్వాత భారతదేశానికి వలస వచ్చినటువంటి ఆర్యులు వాళ్ళు బ్రహ్మని, విష్ణువుని సృష్టించారు తర్వాత. కానీ శివుడు అంతకుముందే ఉన్నారు.
శివుడు అంతకుముందే ఉన్నాడు ఈ దేశంలో, పూజలు అందుకుంటున్నాడు శివుడు. శివలింగారాధన జరుగుతోంది కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా శివలింగారాధన జరుగుతుంది. అందుకని చూడండి, నీవు దక్షిణ ఉత్తర భారతదేశం నుండి హిమాలయాల నుంచి కన్యాకుమారి దాకా శివుని ఆలయాలే ఎక్కువ ఉంటాయి. కొన్ని లక్షల శివుని ఆలయాలు ఉన్నాయి. శివుని గురించి గ్రంథాలు ఉన్నాయి. శివుడు ఎవరు? ఆదిదేవుడు. శివుడు ఒక గిరిజన దేవుడు. అందుకనే శివుడు బ్రహ్మ మాదిరి విష్ణు మాదిరి కిరీటాలు పెట్టుకొని బంగారు ఆభరణాలు వేసుకొని తెల్లగా ఉండడు. శివుడు నల్లగా, ఒక రకంగా ద్రవిడియన్ కల్చర్ అనమాట అయింది. చేతిలో త్రిశూలం. త్రిశూలం అంటే అప్పుడు ఒక కట్టి మాదిరి పెట్టుకునేవాడు ప్రొటెక్షన్ కోసమే. ఆ కట్టికి త్రిశూలం అయింది. తర్వాత ఆయన పాముని, అంటే నాగాజాతి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆయన్ని పూజించేవాళ్ళు నాగాజాతి వాళ్ళు. నాగాజాతి వాళ్ళు ఈ దేశ మూల నివాసులు. గోండులు వీళ్ళంతా మనవాళ్ళే అనమాట. గోండులు అంటాంగా, గోండు జాతి, హాలు మతందే గోండు జాతి. కొమరం భీం ఎవరయ్యంటే హాలు మతంలో పుట్టినటువంటి వ్యక్తి. ఆర్ఆర్ త్రిబులార్ సినిమా, రాజమౌళి తీసినటువంటి త్రిబులార్ సినిమాలో కొమరం భీం హాలు మతస్థానికి చెందినటువంటి వ్యక్తి అనమాట. కనుక శివుడు ఎక్కడుంటాడు? శ్మశానంలోనూ లేకుంటే కైలాసంలోనూ ఉంటాడు. కైలాసం అనేది ఎక్కడుంది? హిమాలయ పర్వతాల్లో అతి ఎత్తైనటువంటి కైలాస శిఖరంలో ఉందన్నమాట. అక్కడ ఆయన నివసించినట్టుగా చెప్తారు పురాణాల్లో. అది ప్రస్తుతం నేపాల్లో ఉందన్నమాట. అక్కడ నుంచి కొంచెం దూరంలోనే మానస సరోవరం ఉంటుంది. అక్కడ దేవతలు నివసించినట్టుగా చెప్తారు. బహుశా ఈ ఆర్యులు వచ్చిన తర్వాత అక్కడ నివసించి ఉండవచ్చు. సో ఈ రకంగా ఆ రోజుల్లో శివుడు పార్వతిని పూజించేవాళ్ళు అనమాట హాలు మతస్థులు. అందుకనే మన మొట్టమొదట హాలు మతం ప్రారంభమైంది శివ పార్వతుల నుంచి. శివ పార్వతుల ఆశీర్వాదంతో పార్వతి యొక్క పాల ద్వారా మొట్టమొదటి దంపతులైనటువంటి ముద్దుగుండ ముద్దాయి సృష్టించబడ్డారు. వీళ్ళకి వివాహం తర్వాత వీళ్ళకి 9 మంది పిల్లలు అనమాట. 9వ వాడే ఆదిగుండ. ఆదిగుండకి చెంచులాదేవితో వివాహం అవుతుంది. ఈ ఆదిగుండకి చెంచులాదేవికి ఎవరెవరు పుట్టారంటే ఆయిగుండ, పాయిగుండ, అమరగుండ, తుమరగుండ అని నలుగురు పిల్లలు పుట్టిన తర్వాత 5వ పిల్లవాడిగా శివపద్మ జన్మిస్తాడు. ఈ శివపద్మని ఈ నలుగురు పైన ఉన్నటువంటి అన్నదమ్ములు, అంటే అన్నలు ఉంటారు కదా, ఆయిగుండ, పాయిగుండ, అమరగుండ, తుమరగుండ, ఈ నలుగురు కూడా ఈ శివపద్మని ఇబ్బంది పెడతారు. చిన్నవాడని చెప్పి ఎంతో అల్లరి ముద్దుగా పెంచుతారు తల్లిదండ్రులు. కానీ వీళ్ళు మాత్రం చాలా ఇబ్బంది పెట్టి అతను అంటే ఒక రకంగా అసూయని కలిగి ఉంటారనమాట. అప్పుడే శివపద్మ ఏం చేయాలో తోచక ఊరికే అలా ఉండాడి పద్మన్న అంటారు ఆయన. ఉండాడి పద్మ అంటే తిని తిని ఊరికే అల్లారు ముద్దుగా తిరుగుతూ ఉండేవాడు అనమాట. ఏటీబీటీ అన్న ఆ రకంగా.
సాధారణంగా చిన్నపిల్లలు, అందులో చాలా రోజుల తర్వాత పుట్టిన పిల్లల్ని బాగా ప్రేమతో చూసుకుంటారు తల్లిదండ్రులు. ఆ రకంగా ఈ శివపద్మని కూడా తల్లిదండ్రులు బాగా గారాబంగా పెంచుకుంటారు. కానీ ఈ నలుగురు అన్నలు మాత్రం అతను చూస్తే అసూయపడతారు. అయితే ఈ నలుగురు అన్నలు కూడా వాళ్ళ నాన్న మాట వినరు, ఆదిగుండ మాట వినరు. తల్లిదండ్రులు ఆదిగుండ చుంచులదేవి మాట వినకుండా వ్యవసాయం చేస్తూ ఉంటారు, కానీ గొర్రెలు కాసేకపోరు. ఆ సందర్భంలోనే ఈ శివపద్మని గొర్రెలు కాసేదానికి పంపించాలని మనసులో అనుకున్నప్పటికీ చిన్న పిల్లవాడు ఇప్పుడే వద్దు అనుకుంటారు. ఆ సందర్భంలోనే ఒకరోజు తన తండ్రి అయినటువంటి ఆదిగుండ పోతాడు, గొర్రెలు కాసేదానికి పోతాడనమాట. తర్వాత ఇంట్లో ఉన్నటువంటి నలుగురు అన్నలు వచ్చి చిన్న పిల్లవాడైనటువంటి మన శివపద్మ, అంటే అప్పటికి యుక్త వయసులో ఉంటాడు, తిడతారు. నీవు వెళ్ళి పని చేయిపో, వ్యవసాయం చెయ్యి అని చెప్పి బలవంతంగా పంపిస్తారు. భోజనం కూడా చేయకుండా మన శివపద్మ తోటకు వెళ్ళి వ్యవసాయ పనులు చేస్తూ ఉంటాడు. ఆ సందర్భంలో అతనికి ఆకలి అవుతుంది. తల్లి అతనికి ఆహారాన్ని తీసుకుని వస్తామని బయలుదేరినప్పుడు ఇంట్లో ఉన్నటువంటి ఈ నలుగురు అన్నలు కూడా ఆహారాన్ని తీసుకోకుండా, అంటే సద్దిమూట తీసుకోకుండా తీసుకొని వస్తుంటే ఆమెను కూడా అడ్డగిస్తారు. ఆ సద్దిని తీసుకొని ఇంట్లోనే పెడతారు. నువ్వు కూర్చోమని చెప్పి ఆమెని తిడతారు. అప్పుడు ఆమె బాధపడుతూ అక్కడే కూర్చుంటుంది మధ్యాహ్నం అయినా కూడా. తిరిగి మధ్యాహ్నం అయినా కూడా భోజనం దొరక్క, భోజనం లేక ఇబ్బంది పడుతూ మన శివపద్మ వెంటనే అక్కడి నుంచి కొంచెం పక్కన ఉన్నటువంటి నీళ్లు పారేటువంటి కాలువకి వెళ్ళి నీళ్లు తాగుదామని చెప్పి తాగుతూ ఉంటాడు. తాగేటప్పుడు అతనికి దూరంగా గొర్రెలు అరుస్తూ ఉన్నటువంటి అరుపులు వినపడతాయి. వెంటనే అక్కడికి కట్టి తీసుకొని పరిగెత్తిపోతాడు, ఏదో అనాహుతం జరిగింది అని. అక్కడ ఈ నక్కలు పట్టుకొని తింటూ ఉంటాయి గొర్రెల్ని. వెంటనే ఒక కట్టి తీసుకొని పరిగెత్తిపోతాడు. అక్కడికి వెళ్ళినటువంటి ఆ శివపద్మని గమనించినటువంటి కుక్కలు కూడా వాటికి ధైర్యం వస్తాయి, అవి కూడా వాటిని తరుముతాయి. అక్కడి నుంచి ఆ నక్కల్ని దూరంగా తరిమేస్తారన్నమాట. ఆ తోడేళ్ళు ఉంటాయి కదా, తోడేళ్ళని, ఆ తోడేళ్ళు దూరంగా తరిమేసిన తర్వాత ఆ గొర్రెలన్నీ కూడా చాలా గాబరై ఉంటాయి. వెంటనే అవన్నింటిని దగ్గరికి తీసుకుంటాడు, వాటికి రక్షణగా ఉంటాడు. అక్కడ కొంతసేపు ఉన్న తర్వాత ఎందుకో శివపద్మకి ఇంటికి పోబుద్ది కాదు. ఇంటికి వెళ్తే అన్నలతో సమస్య అని అక్కడి నుంచి కొంచెం అలా వెళ్ళిపోతాడు దూరంగా. మధ్యాహ్నం అయింటున్నప్పటికే అలా దూరంగా వెళ్ళిపోయి సాయంకాలం వరకు అలా ముందుకు వెళ్ళిపోతాడు వాటిని పిలుచుకొని. సాయంకాలం అయిన తర్వాత సూర్యుడు అస్తమించినటువంటి సందర్భంలో అలాగే పండుకుంటాడు ఆ నైట్.
ఆ రాత్రి ఆ చందమామను చూస్తూ ఆ చుక్కలు చూసుకుంటూ అక్కడ ఉన్నటువంటి పాలు తాగేసి అలాగే పండుకుంటాడు. ఉదయం లేస్తూనే అతనికి ఏమి చేయాలో తోచలేదు. లేస్తాడు, ఆ పక్షుల యొక్క కిలకిల రావాలు వినిపిస్తూ ఉంటాయి, సూర్యుడు ఉదయిస్తుంటాడు. ఆ సందర్భంలోనే ఏమి చేయాలి అని, ఎక్కడికి వెళ్ళాలా, ఏం చేయాలా, నాకు ఎవరు దిక్కు అని ఆలోచన చేస్తుంటాడు. ఇంకొక పక్క తల్లిదండ్రులు గుర్తొస్తారనమాట. ఎందుకంటే తల్లిదండ్రులు అంటే ఇతనికి చాలా అభిమానం, చిన్నప్పటి నుంచి బాగా పెంచింటారు. అందులో తల్లి అంటే చాలా అభిమానం. తల్లి నా కోసం వెతుకుతూ ఉంటుందేమో, నేను తల్లిదండ్రులకు చెప్పకుండా వచ్చేసానే అని చెప్పేసి బాధపడుతూ ఆలోచన చేస్తూ ఉంటాడు. ఆ సందర్భంలోనే అతనికి ఇలా పక్కకు తిరిగి అంటే ఒక శబ్దం వస్తుంది. ఏంది శబ్దం అని తిరిగి చూస్తే కులగురువు అయినటువంటి రేవణ సిద్ధేశ్వరులు నిలబడి ఉంటాడు. చూసి నమస్కరిస్తాడు శివపద్మ. చూస్తాడు, ఆయన ముఖంలో ఏదో ఒక ఆతంకం కనిపిస్తూ ఉంటుంది శివపద్మకి. శివపద్మ, ఏకే దుఃఖిస్తుంది, ఎందుకు బాధపడుతున్నావు? ఇక్కడ ఉన్నటువంటి ఈ భూమి నీ తల్లి లాంటిదయా, ఈ భూమి నీకు తల్లిది, ఆ ఉదయించే సూర్యుడే నీకు తండ్రి, ఇక్కడ ఉన్నటువంటి గొర్రె పిల్లలే నీకు పిల్లలు, ఈ కుక్కలే నీకు నమ్మిన బంట్లు, ఇక్కడున్నటువంటి ఈ గడ్డు గణసు, ఈ చెట్లు ఇవన్నీ కూడా, ఈ పక్షులు ఇవన్నీ కూడా నీకు బంధువులు, నువ్వేమి బాధపడద్దు, ఎవరు తల్లిదండ్రులు లేరని బాధపడద్దు అని చెప్తాడు. అప్పుడు ఆ శివపద్మ గురువుగారు నాకు నా తల్లిదండ్రులే గుర్తొస్తున్నారు, వాళ్లకు నేను చెప్పకుండా వచ్చేసాను, వెంటనే వెళ్ళి వాళ్ళకి చెప్తే బాగుంటుందేమో, నేను ఇక్కడున్నానని చెప్పాల్సింది, నా కోసం వాళ్ళు బెంగ పెట్టుకొని ఉంటారు కదా అంటాడు. అప్పుడు శివపద్మ మనసులో ఉన్నటువంటి ఆతంకాన్ని గమనించినట్టు మన రేవణ సిద్ధేశ్వర్లు, ఇంకెక్కడి తల్లిదండ్రులయ్యా, నీ తల్లిదండ్రులిద్దరు కూడా దేహాన్ని త్యజించి శివైక్యమైపోయారు అని చెప్తాడు. అప్పుడు హతాశుడవుతాడు మన శివపద్మ. అక్కడ ఏం జరిగింటుందంటే, ఉదయం అంటే నిన్నటి రోజు వాళ్ళ నాన్నగారు అదిగుండా వెళ్ళి గొర్రెలకు వెళ్ళినప్పుడు అక్కడ గొర్రెలు మేపుతూ ఒక చెట్టు కింద విశ్రమిస్తే అక్కడ ఆ విశ్రమించినటువంటి వ్యక్తి అంటే పండుకొని చెట్టు కింద పండుకొని ఉంటాడు. ఆ పండుకున్న వ్యక్తి అలాగే ప్రాణాన్ని వదిలేస్తాడనమాట చెట్టు కింద. సాయంకాలం అయినా కూడా భర్త రాలేదు, శివపద్మ రాలేదని చెప్పేసి ఆమె అంటే మధ్యాహ్నం భోజనాన్ని తీసుకుని వెళ్ళాలని అనుకున్నప్పటికీ నలుగురు పెద్ద పిల్లవాళ్ళు అంటే కొడుకులు వద్దని వారించిన తర్వాత ఊరికే ఉంటుంది. తర్వాత సాయంకాలము వెతుకుతూ వస్తుంది. అక్కడ ఎవరు కనిపించరు. అక్కడికి వచ్చిన తర్వాత ఆ చెట్టు కింద చూస్తుంది సుదూరంగా. ఇక్కడ దేవగిరిలో ఉదయమే గొర్రెలు కాసేదానికి ఎవరు రాకపోతే ముందుకి ఆ రోజు ఉన్నటువంటి ఆ జీతగాళ్ళు కూడా ఏదో ఒక జాతరకు వెళ్ళిపోయి ఉంటారు అనమాట. అప్పుడు ఎవరు లేకపోతే ఆదిగుండనే ఆ గొర్రెలను వేసుకొని మేపుకునేదానికి వెళ్ళొస్తాడు. ఇక్కడ తోటకు వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత మన శివపద్మ ఈ నలుగురు అన్నదమ్ములు వచ్చి, అంటే అన్నలు వచ్చి, శివపద్మ ఈరోజు నువ్వు వ్యవసాయానికి ఎద్దుల్ని వేసుకొని వెళ్ళి అక్కడ మూట తోలు అంటారు, అంటే నీళ్లు తోడడం, కపిలు తోలడం అనమాట. వెళ్ళు అంటే అతను వెళ్ళిపోతాడు. భోజనం కూడా చేసిండాడు అనమాట. అప్పుడు తల్లి భోజనం తీసుకొని వచ్చేదానికి బయలుదేరి వచ్చినప్పుడు వీళ్ళు ఆటంకం చేస్తారు. అయితే సాయంకాలం అయినా కూడా కొడుకు రాలేదు, భర్త రాలేదని చెప్పేసి ఈ చుంచలాదేవి గాబరాతో భర్తని కొడుకుని వెతుకుతూ అక్కడికి వస్తుంది. అక్కడికి వస్తే గొర్రెలు కనిపించవు, అక్కడ మనుషులే కనిపించరు. అయితే దూరంగా ఒక చెట్టు కింద ఒక వ్యక్తి పండుకున్నట్టుగా కనిపిస్తుంది అనమాట. అక్కడికి వచ్చి చూస్తే, దగ్గరికి వస్తే భర్తని లేపుతుంది. కానీ భర్త అప్పటికే ప్రాణాన్ని వదిలేసి ఉంటాడనమాట, శివైక్యమై ఉంటాడు. ఆమె కూడా రోదిస్తూ అతని మీద పడిపోతుంది, ఆమె కూడా చనిపోతుంది అనమాట. ఈ విషయాన్ని రేవణ సిద్ధేశ్వరులు మన శివపద్మకి తెలియజేస్తాడు. అంటే ఇద్దరు మీ తల్లిదండ్రులు ఇద్దరూ కూడా చనిపోయినారు, శివైక్యమైనారు అని చెప్తే అతను హతాశుడైపోతాడు. తల్లిదండ్రులు లేరంటే ఎవరికైనా బాధే కదా. ఆ బాధని తట్టుకోలేకపోతాడు. వెంటనే అప్పుడు చెప్తాడు, తల్లిదండ్రులు లేరని బాధపడద్దు, శివుడు ఎప్పుడు ఎవరికి ఏమి రాసి పెట్టింటాడో అది జరుగుతుంది. ఈ భూమే తల్లి లాంటిది, నీకు సూర్య భగవానుడే తండ్రి లాంటి వాడు, ఈ గొర్రె పిల్లలే నీకు పిల్లలు, నీకున్నటువంటి నిన్ను సదా నీ వెంట ఉండే కుక్క నీకు బంటు, ఇక్కడున్న పక్షులు వృక్షాలు ఇవన్నీ కూడా నీకు బంధువులు అని రేవణ సిద్ధేశ్వరుడు చెప్తాడనమాట. మరి నేనేం చేయాలి, ఇప్పుడు నేనేం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి మన రేవణ సిద్ధేశ్వరుల్ని అంటే గురువుల్ని అడుగుతాడు.
మన శివపద్మ, నీవు ఇక్కడి నుంచి కూడా దక్షిణాభిముఖంగా వెళ్ళు అంటాడు. అంటే ఈ దేవగిరి అనేది మహారాష్ట్ర దగ్గర ఉంటుంది. దేవగిరి మహారాష్ట్ర, అక్కడి నుంచి దక్షిణాభిముఖం అంటే కర్ణాటక వస్తుంది. అక్కడ నుంచి బంకాపురం ఆ ప్రాంతం వస్తే అట్లా వస్తుంది అనమాట. బంకాపురం అంటే మన లేదా కనకదాసుల వల్ల స్వగ్రామం అక్కడ బంకాపురం ఆ ఏరియా. కనుక నీవు దక్షిణాభిముఖంగా వెళ్ళు, నీకు మంచి జరుగుతుంది, కళ్యాణం అవుతుంది అంటాడు. కళ్యాణం అంటే రెండు అర్థాలు, ఒకటి పెళ్ళి, రెండవది మంచి. మంచి అంటే మంచి జరుగుతుంది అనేది కళ్యాణం అంటాం. కళ్యాణం అనుకున్నటువంటి నిగూఢమైనటువంటి అర్థం మంచి, ఇంకొక అర్థం పెళ్ళి అనమాట. మరి గురువుల యొక్క మాటని ఒప్పుకొని నేను దక్షిణాభిముఖంగా వెళతానని చెప్పేసి చెప్తాడు. అప్పుడు రేవణ సిద్ధేశ్వర్లు తన భుజం పైనటువంటి కంబళిని తీసుకొని మన శివపద్మ యొక్క భుజం పైకి వేస్తాడు. తర్వాత బండారం తీసుకొని నుదుటి పైన పూస్తాడనమాట. అంటే పసుపుని నుదుటి పైన పూస్తాడు. పూచి బండారాన్ని చల్లి తర్వాత తన చేతిలో ఉన్నటువంటి ఒక మట్టి ముంతని చేతికిస్తాడనమాట. నీవు చలి, గాలి, ఈ వర్షం వచ్చినప్పుడు ఈ కంబళిని నీవు రక్షణగా పెట్టుకో, బండారాన్ని నిరంతరము ధరించు, నీకు మంచి జరుగుతుంది. అలాగే ఈ ముంత తీసుకొని, ఈ మట్టి ముంతతోనే నువ్వు పాలు తీసుకొని పాలు తాగుతూ జీవించు అని చెప్పేసి అతనికి ఆశీర్వదిస్తాడు. ಆಯಿತು ಗುರುಗಳೇ, ನೀವು ಹೇಳಿದ್ದನ್ನೆಲ್ಲ ಚೂಚು ತಪ್ಪದೆ ಅನುಸರಿಸುವೆ అని చెప్పేసి అక్కడి నుంచి ఆ దక్షిణాభిముఖంగా వస్తాడు, ఆ గొర్రె పిల్లల్ని పీల్చుకొని అనమాట. ఏమి ఏ ప్రాంతం వస్తుందంటే అలా వస్తూ వస్తూ వచ్చి వస్తూ కొన్ని నెలల తర్వాత అతనికి బంకాపురం అనే ప్రాంతానికి వస్తాడు. కర్ణాటకలో ఉన్న బంకాపురానికి వస్తాడు అనమాట. ఆ గొర్రెలు కూడా పెరుగుతూ ఉంటాయి, సంతతి వచ్చిన తర్వాత అక్కడికి వచ్చి ఆ బంకాపురం అనేది అప్పటి కాలంలో విశాలమైనటువంటి కొండ ప్రాంతము, కొండలు, తర్వాత సెలయేళ్ళు, అక్కడ అంటే నదులు పారే ప్రాంతము, విస్తారంగా నీళ్లు, విస్తారంగా గడ్డి ఉన్న ప్రాంతం అన్నమాట. అక్కడ కాదు ఆనందమవుతుంది. అక్కడికి వచ్చిన తర్వాత కొన్ని రోజులు అక్కడే ఉంటాడు బంకాపురం ప్రాంతం. అయితే అతనికి ఏం చేయాలో, ఒక్కడే ఉంటాడు, ఏం చేయాలో తోచదు. గతంలో అయితే ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు, అన్నలు, వాళ్ళ బంధువులు అంతా ఉండేవాళ్ళు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి అతను ఒంటిగా ఉంటాడనమాట. ఏం చేయాలో తోచదు. ఏం చేయాలని ఆలోచిస్తూ ఉన్నప్పుడే శివపద్మ అని వినబడుతుంది. వెనక్కి తిరిగి చూస్తాడు.
ఇది పురాణంలో ఇలాగే ఉంటుంది. అంటే దేవుణ్ణి కానీ గురువులు కానీ మనం తలుసుకున్నాం అనుకో, వెంటనే వాళ్ళు ప్రత్యక్షమవుతారు. అంటే పురాణం ఇట్లే ఉంటుందేమో, అన్ని పురాణాల్లో అంతే. అన్ని పురాణాల్లో కూడా శిష్యులు కానీ భక్తాదులు కానీ మనసులో తలచిన వెంటనే మనకు దేవుళ్ళు కనిపించేవాళ్ళు అనమాట. ఆ రకంగా శివపద్మకి వెంటనే మనకి రేవణ సిద్ధేశ్వర్లు కనిపిస్తారు. ಯಾಕೆ ಶಿವಪದ್ಮ, ಒಂಟಿತನ ಬೇಜಾರವಾಗಿದೆಯೇ? ಇರಲಿ, ಇದು ನಿನಗೂ ಕಾಲ ಸನ್ನಿಹಿತವಾಗಿದೆ. ఏం శివపద్మ, ఏం ఆలోచిస్తున్నావు? ఓహో, ఒంటరిగా ఉండలేకపోతున్నావా? సరే సరే, ఇది కూడా కొన్ని రోజుల తర్వాత ఒంటిగా కూడా నీ ఉండవులే. ನೀನು ಮೊದಲು ನಮ್ಮ ಹಸಿದ ಹೊಟ್ಟೆಯ ವಿಚಾರ ಮಾಡು, ಆಮೇಲೆ ನಾವು ನನ್ನ ಏಕಾಕಿತನದ ವಿಚಾರ ಮಾಡು. శివపద్మ, నీవు మొట్టమొదట నాకు ఆకలి అవుతుందాయా, నా కడుపుకి ఏదైనా చూడి తర్వాత నీ సమస్య పరిష్కారం నేను చెప్తాను అంటాడు. ಆಗ ಶಿವಪದ್ಮ ಗುರುಗಳನ್ನು ಕಂಬಳಿ ಹಾಸಿ ಕೂಡ್ರಿಸಿ ಲಘು ಬಗೆಯಿಂದ ಮಗಿ ಹಿಡಿದು ಕುರಿಗಳ ಹಾಲು ಹಿಂಡಿದ. వెంటనే శివపద్మ సరే అని చెప్పి కంబళి తీసుకొని కిందకి పరిచి ఆ రేవణ సిద్ధేశ్వరుల్ని కూర్చోపెడతాడు. కూర్చోపెట్టిన తర్వాత అతను ఒక దుత్త ఇచ్చింటాడు కదా, మట్టి కుండ తీసుకుని వెళ్తాడు. వెళ్ళి ఆ గొర్రెల్లో ఉన్నటువంటి పాలు పిండుకొని తెచ్చి ఇస్తాడనమాట తాగమని. ఇస్తే అతను ఆ ಹಾಲನ್ನು, కానీ ಶಿವಪದ್ಮ ಏನೋ ತಿಳಿದಂತವಾಗಿ ತುಸು ಚಿನ್ನವಾಗಿ ನಿಂತ. ಮತ್ತೆ ಗುರುಗಳಿಗೆ, ಯಾಕೆ ಶಿವಪದ್ಮ ಮುಖ ಮಾಡಿದ್ದು, ಇಲ್ಲಿ ಬೆಂಕಿ ಇಲ್ಲವೇ ಹಾಲು ಕಾಯಿಸಲು? కానీ ఆ గురువులు రేవణ సిద్ధేశ్వర పాలు తాగడు, తాక్కోకుండా అలాగే పట్టుకొని ఉంటాడు. ఇతనికి అర్థం కాదు, ఏం గురువులు పాలు కూడా తాగడం లేదే అని విచారిస్తాడు. అప్పుడు రేవణ సిద్ధేశ్వరులు చెప్తారు, నాకు ఈ పచ్చి పాలు నాకు ఇష్టం లేదు శివపద్మ, నాకు ఈ పాలు కాచి ఇవ్వాలి, కాచిన పాలైతే నేను తాగుతాను, పచ్చి పాలు తాగడం నాకు ఇష్టం లేదు అంటాడు. ఏం చేయాలా? అప్పటి వరకు పాలు కాచుకొని తాగాలనేది తెలియదు మన ఎవరికి, శివపద్మ కంటే. ఇంట్లో అయితే పాలు కాచుకొని తాగేవాడు, కానీ ఇక్కడ పాలు కాచాలంటే కట్టెలు, తర్వాత అగ్గి కావాలి. అతనికి అంత ఆలోచన కూడా రాలేదనమాట. ఇదేంది కొత్తగా చెప్తున్నాడు, పచ్చిపాలు కూడా తాగొచ్చు, తప్పేం లేదు, కానీ మన గురువులు ఇలా చెప్తున్నాడు అని ఆలోచన చేస్తాడు.
గురువులే, నేను కాల్చి నీకు ఇవ్వాలంటే ఇక్కడ అగ్గి కావాలా? ఇంత ಅಡವಿಯಲ್ಲಿ ಎಲ್ಲಿ ಬೆಂಕಿ గురుಗಳೇ, ఇక్కడ మాకు అగ్గి ఎక్కడ దొరుకుతుంది, నిప్పు? నీవు కృప ಮಾಡಿ ತೋರಿಸಿದರೆ ನಾನು ಅವಶ್ಯಕವಾಡಿ ಹಣೆ ಮಾಡುವೆ. నీవు ఎక్కడైనా చూపించినావు అనుకో ఈ నిప్పుని, నేను కావాలంటే నీకు ఆ నిప్పు ద్వారా కాల్చి పాలని వేచి అంటే కాల్చిస్తాను అంటాడు. ಆಗ ಗುರುಗಳು ನೋಡು ಶಿವಪದ್ಮ, ಅಲ್ಲಿ ಕಾಣುವ ಎತ್ತರವಾದ ಬೆಟ್ಟವನ್ನು ಹತ್ತು. అక్కడ ఎదురుగా ఒక కొండ ఉంది, ఆ కొండపైకి నీవు ఎక్కు. ఎక్కిన తర్వాత చూడు, అక్కడెక్కడైనా పొగ ఏమైనా వస్తుందేమో, ఆ పొగ ఉంది అంటే అక్కడ నిప్పు ఉంటుంది, నీవు వెళ్ళు అక్కడ తీసుకోరా అని చెప్తాడు. అందుకనే నిప్పు లేనిదే పొగ లేదంటాం కదా, అంటే పొగ ఎక్కడైనా కనిపిస్తుందేమో చూడంటాడు. సరే అని చెప్పి అక్కడి నుంచి ఒక కట్టె తీసుకొని పోతాడు. నిప్పు అంటే రెండు కట్టెలు తీసుకొని ఆ కట్టెలకి నిప్పును తీసుకోరావాలని వెళ్తాడు అనమాట. అలా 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 వెళ్ళి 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 పైకి ఎక్కుతాడు కొండపైకి. కొండపైకి ఎక్కి చూస్తాడు. అక్కడ సుదూర ప్రాంతంలో ఒక దట్టమైనటువంటి కొండ, అంటే ఆ చెట్ల మధ్యలో నుంచి పొగొస్తూ ఉంటుంది. అది ఒక చిన్న గుహ మాదిరి ఉంటుంది అనమాట. అక్కడ కొండపైన ఈ కొండ నుంచి ఇంకో కొండ కనిపిస్తుంది అనమాట. అక్కడ ఒక గుహ, చెట్లు, పెద్ద చెట్టు, ఆ చెట్టు కింద నుంచి ఒక పొగ వస్తుంటుంది అనమాట. సరే, అక్కడెక్కడో మనుషులు ఉన్నట్లున్నారు, నిప్పు ఉంది అంటే మనుషులు ఉంటారు అనుకొని వెళ్తాడు అక్కడికి. ಎಲ್ಲವನ್ನು ಕೈಯಿಂದಲೇ ಸರಿಸಿ ದಾರಿ ಮಾಡಿಕೊಂಡು ಶಿವಪದ್ಮ ಮುಂದುವರಿದ. అంటే ఆ చెట్లు మధ్య అంత దావ చేసుకొని అక్కడికి వెళ్తాడు. ಹೊಗೆ ಏಳುವ ತಾಣದ ಅತಿ ಸಮೀಪಕ್ಕೆ ಧಾವಿಸಿದ. ಗುಡ್ಡದ ಓರೆಯಲ್ಲೊಂದು ಗವಿ ఆకాರದ స్థల. అక్కడికి వెళ్తే అది ఒక గుహ. మనుష్యరు సుಳಿಯಲಾರದಂಥ ప్రదేశ. అక్కడ మనుషులు ఉండేదానికి ఆస్కారమే లేదు. ఆ గవిಯ ముందే ಒಂದು ಎತ್ತರವ విశాలವೂ ఆద కంచు ఆలద మర. ఆ గుహ ముందుర ఒక పెద్ద కాంచాలద చెట్టు ఉందంటే, ఆలద మర అంటే పాల వృక్షం అంటాం కదా, అలాంటి ఒక వృక్షం ఉంది. ಅದರ బదియల్లొందు కోళ, దాని పక్కలోనే ఒక బావి. ಅಲ್ಲಿ మనుష్యరు సుಳುవే కాణసిల్లదు. అక్కడ మనుషులు కనిపించలే అతనికి పోతే. ಏನೋ ಒಂದು తెరనాద భయానకతల్లి ఆవరిసిಕೊಂಡಿತ್ತು. అక్కడికి పోతే ఇతనికి భయమైంది. నరమానవులు లేరు, అక్కడైతే అగ్గి అయితే పొగ కనిపిస్తూ ఉంది, ఒక విశాలమైనటువంటి చెట్టు ఉంది, అంటే పెద్ద చెట్టు ఉంది.
ఒక బావి ఉంది, బావిలో నీళ్ళు కనిపిస్తున్నాయి. కానీ ఏం చేయాలా, ఎవరు లేరే మనుషులు అంటే భయమైంది. భయమయ్యి ఒక పొదలో ఇలాగే ఉన్నాడు. ఏదో శబ్దం అవుతుంది అనమాట. శబ్దమైన తర్వాత ఎవరిని వస్తారేమో అని ఆ పొదలోనే అట్లే అణుక్కొని ఉంటాడు. ಎತ್ತರವಾದ ಗಿಡದ ತುಂಬೆಲ್ಲ ಕುಳಿತ ಹಕ್ಕಿ ಪಕ್ಕಿಗಳು ಚಿಲಿಪಿಲಿಗುಟ್ಟುತ್ತಾ ಎದ್ದು ಹಾರಿದವು. అంటే అక్కడ ఆ చెట్లో ఉన్నటువంటి, ఇతను వెళ్ళిన శబ్దానికి ఆ చెట్లో ఉన్నటువంటి పక్షులంతా ఎగిరిపోయినాయి. ಆಕಾರದಲ್ಲಿ ತುಸು ದೊಡ್ಡದಾಗಿಯೇ ಕಾಣುವ ಕಾಗೆ ಒಂದು ಒಂದೇ ಸಮನೆ ಕಾ ಕಾ ಎಂದು ಕಿರುಚತೊಡಗಿತು. ఈ అపరిచిత వ్యక్తి వచ్చినటువంటి, శివపద్మ వచ్చినటువంటిది చూసినటువంటి ఒక కాకి ఉందాడ. ఆ కాంచాలద చెట్టులో, ఆ పాలవృక్షం పెద్ద పైన ఒక పెద్ద కాకి, ఆ కాకి కావు కావు అని అరుస్తూ ఉందన్నమాట. ಇದನ್ನೆಲ್ಲ గమనిసి శివపద్మ ತುಸ ಹೆದರಿದಂತಾಯಿತು. అతనికి ఇంకా భయమైంది. ఆ కాకి అరచడము, ఆ పక్షులు లేచిపోవడము, ఇవన్నీ చూసి భయమైందనమాట. ಇಲ್ಲೇನೋ ಒಂದು ಥರದ రహస్యవిద్దంతిದೆ, ఇక్కడ ఏదైనా రహస్యం ఉందా? ಒಮ್ಮಲೆ ಮುಂದುವರೆದು ఆతురపಟ್ಟು ಹೋಗದೆ ತುಸು ಸಾವಧಾನದಿಂದ గమనిಸಬೇಕು ಎಂದು ವಿಚಾರಿಸಿ ಒಂದು ಪೊದೆಯ ಮರೆಯಲ್ಲಿ ಅಡಗಿ ಕುಳಿತು ನೋಡಿದ. ఎలాగాని ముందే మనం వెళ్ళకూడదు, గుహలో మొహలో ఏమైనా జంతువులు ఉన్నాయా లేకుంటే ఏమున్నాయి, ముందుగా నేను ఇక్కడ పొదలో దాక్కుని చూస్తామని పొదలో దాక్కుంటాడు. ಒಂದೇ ಸಮನ ಕಿರುಚುವ ಕಾಗೆಯ ಧ್ವನಿಗೆ ಆ ಗವಿಯಂತೆ ಕಾಣುವ ಮನೆಯೊಳಗಿಂದ ಒಂದು ಹೆಂಗುಸಾಕೃತಿ ಹೊರಬಂದಿತು. ఈ కాకి అరుస్తా ఉన్నటువంటి ఆ శబ్దాన్ని విని లోపలి నుండి గుహ బయటికి ఒక స్త్రీ ఆకారము బయటికి వచ్చిందనమాట. స్త్రీ ఆకారం బయటకు వచ్చింది. ಅತಿ ಎತ್ತರವಲ್ಲದ మొట్టె సాకాರದ నిలువు. అది చూసి ఇతను ఓహో ఎవరో మనుషులే ఉన్నట్టున్నారు అని చెప్పేసి అనుకుంటాడనమాట. సో ఈ రకంగా అతను ఒక మనిషి ఆకారంగా ఉన్నటువంటి మనిషిని చూస్తాడనమాట. మిగతాది వచ్చే వీడియో.